హమ్మయ్య! ఫైనల్లీ మనం ఇప్పుడు కొండపైకి అయితే రీచ్ అయిపోతున్నాము. సో మా ప్లాన్ ఏంటంటే తిరుమలకి రీచ్ అయ్యాక మనం ఇప్పుడు జపాలి అండ్ మీన్వెల్ ప్లేసెస్ అన్నీ తిరగాలని అనుకున్నాము. బట్ ఏంటంటే ఫుల్ రెయిన్ స్టార్ట్ అయిపోయింది. సో పక్కనే సాంబార్ రైస్ అయితే పెడుతున్నారు. ఈ కూల్ కూల్ వెదర్లో హాట్ హాట్ సాంబార్ రైస్ ఎవరికి నచ్చదు చెప్పండి. సో మంచిగా ఒక కప్ తీసుకొని తిన్నాము. మీకు ఎవరికి ఇష్టమో కామెంట్ చేసేయండి. తిరుమలలో దొరికే Sambar rice.
Full rain guys. Present మాడవీధిలో I think ఇప్పుడు వరాహస్వామి టెంపుల్కి వెళ్ళాలని చెప్పి క్యూలో ఉన్నాము. రెయిన్ ఫుల్ పడుతుంది అసలు, ఫుల్ డిస్టర్బెన్స్ నుంచి డైరెక్ట్ వరాహస్వామి చూద్దామని చెప్పి ఇలా వచ్చామన్నమాట.
తిరుమలలో రెయిన్ ఎప్పుడైనా చూసారా?
రెయిన్
చూడకుంటే ఈ వ్లాగ్ అయితే చూసేయండి.
మందయానమునకేలే మట్టెల మోతలు, మందయానమునకేలే మట్టెల మోతలు, గంధమేలే పైకమ్మని నీ మేనికి.